అందరికీ నమస్కారాలు. మరి నిన్న రోజున కౌన్సిలర్ మదన్ మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తి మన పార్టీకి కష్టపడినాడు, ఐదు కూడా ఫలితం రాలేదు అని చెప్పడం విడ్డూరంగా ఉంది. అలాగే నా మీద వ్యక్తిగత విమర్శలు చేయడం, ఒక సాధారణ వ్యక్తి అయిన కూరగాయలు అమ్మేటోళ్ళకి మున్సిపల్ చైర్మన్ ఇస్తుంటే మేమందరం కొట్లాడాము అని చెప్పడం మంచిది కాదు. ఈరోజు చూసుకుంటే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్తగా అయిన నన్ను మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత నేను ఎలాంటి భూ అక్రమాలు అయితేనేమి, అలాగే పేదవాళ్ళ దగ్గర భూములు లాక్కోవడం అయితేనే కానీ, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో దౌర్జన్యం చేయడంలో కానీ, ఇలాంటి పార్టీకి చెడ్డ పేరు అయితేనేమి, అలాగే మన నాయకులకి చెడ్డ పేరు తెచ్చే అలవాట్లు మనకు లేవు. మరి ఈ రాయచోటి ప్రజలంతా గమనిస్తున్నారు. గతంలో చేసుకుంటే ఎవరైతే ఇప్పుడు మన పార్టీ నుంచి పోతున్నారో అలాంటి వ్యక్తులు అందరూ కూడా గతంలో పార్టీ వచ్చినప్పుడు అధికారం ఉండాలని, అలాగే వాళ్లకు పదవులు ఉన్నాయని ఉద్దేశంతో పేదవాళ్ల భూముల ఆక్రమణలు అయితేనేమి, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో గొడవలు అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసినారు. అలాగే ఒక ముస్లిం మహిళ భూమి అన్యాక్రాంతులుగా ఆయన ఫెన్సింగ్ వేసి అక్కడ భూమి లాక్కున్న తర్వాత ఆమె ఒక ముస్లిం మహిళ భూమి లాక్కోవడం అనేది ఎంతవరకు మంచిది రాయచోటి ప్రజలందరూ కూడా చూసినారు. ఆమె ఎన్ని శాపనార్థాలు పెట్టిందో, అలాగే అలాంటి వాళ్ళని ఇలాంటి పనులు చేయడము అది ఎంతవరకు మంచిదో మీ ఊహకే వదిలేస్తున్నాను. అలాగే మీ ఫ్యామిలీలో కూడా భూములు లాక్కోవడము, మీకు చదువు చెప్పిన వాళ్ళ భూములు కూడా లాక్కున్న పరిస్థితి మీది చూసినాము. ఇలాంటి కార్యకలాపాలు చేస్తుంటే ఏ నాయకుడు కూడా గమ్మున కూర్చోరు. ఎవరైనా కానీ పదవులు అనుభవించాలన్నా కానీ, ఏదన్నా పదవులు కావాలన్నా కానీ మంచి పనులు చేసి రెండు ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవాలి. కానీ నాకు పదవులు లేదో, లేదు నాకు తక్కువేస్తున్నారనో, నాకు పైకి రానియడం లేదనో అనేది రాయచోటి ప్రజలందరికీ తెలుసు. ఎవరు పైకి రావాలా, ఎవరికి పైకి వస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు, ముందుగా నేను చెప్పేది ఒకటే, మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఇలాంటి వ్యక్తుల్ని ఎప్పుడూ కూడా ఆయన పక్కన చేర్పించుకోడు. ఎలాంటి పదవులు ఇలాంటి చేసే వాళ్ళని పదవులు కూడా ఇయ్యరు. అందుకోసము వీళ్ళు అక్కడ ఆ పార్టీలోకి పోతే మేము ఎలాంటి కార్యకలాపాలైనా చేసుకోవచ్చు. గతంలో కూడా చూసినారు మీరు. చూసుకుంటే అధికారం వచ్చిన వెంటనే సీఎంఓ ఆఫీస్లో పోయి దౌర్జన్యంగా ఒక సీఎంఓ ఆఫీస్లో ప్రభుత్వ కార్యాలయాల మీద దాడి చేసి భయప్రాంతులు చేసిన వ్యక్తి ఈయన. అలాంటప్పుడు అధికారం ఉంటే మనం ఏమైనా చేసేయచ్చు అనేది అది చాలా వరకు మంచిది కాదు. ఈరోజు చూసుకుంటే ఒక చిన్న మాట చెప్తాను. కౌన్సిలర్గా 2014 నుంచి 2019 వరకు నువ్వు పార్టీ కోసం కష్టపడినావు. దానికి ఫలితంగా అంతకుముందు కౌన్సిలర్ పదవి ఇచ్చినారు. ఈరోజు కూడా నీకు కౌన్సిలర్ పదవి ఇచ్చినారు. గతంలో ఒక కౌన్సిలర్కి ఏం పని ఉంటుంది? ప్రజల సమస్యలు ఆ వార్డులో ఏముండాయి, రోడ్లు వేసినామా లేదా, లైట్లు వేసినామా లేదా అనేది ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం మున్సిపాలిటీలో ఉంటుంది. కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో ఏం పని ఉండాలో అని నేను ఈ ప్రెస్ ముఖంగా అడుగుతున్నాను. ఈరోజు చూసుకుంటే గతంలో నీ వార్డులో 14 ఫైనాన్స్ అనే ఒక 14 ఫైనాన్స్ సెంట్రల్ గ్రాంట్ వచ్చింటే 1,20,00,000 ఒక్క పని చెయ్యకుండా నువ్వు వదిలేసిన వ్యక్తి. ఈరోజు ఎమ్మెల్యే గారి మీద ప్రజలు గుణపాఠం చెప్తారు ప్రజలు అని చెప్పడం ఎంతవరకు మంచిది? చూసుకుంటే వాడు పనులు చేయకపా మన పార్టీకి మన ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తీసుకుని వచ్చినావు. ఈరోజు కూడా మీరు మున్సిపాలిటీలో అడుగు ప్రజలకైనా కానీ ఈ ప్రెస్ మీట్ వాళ్ళకైనా కానీ ఈయన వార్డులో గతంలో ఎన్ని పనులు వచ్చినాయి, ఆ పనులు ఎందుకు చేయలేకపోయినాడు అనేది మీకు ఒక పేపర్లో అయినా కానీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే చూసుకుంటే గతంలో ఆయన చెప్తున్నాడు, నేను మొన్న వరకు కూడా సిద్ధం సభలో మేమే పార్టీ కోసము పని చేసినాము, అక్కడ స్టేజ్ అయితేనేమి పాస్లు అయితేనేమి ఇవన్నీ కూడా చేసినాను అంటా అన్నాడు. మీరు ఒకటి గమనించాలా, గడప గడప ప్రోగ్రాం అనేది మన రాయచూరులో ప్రతి వాడికి జరిగింది. ఆ రోజు పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా ఉండేవాడు. గడప గడప ప్రోగ్రాము ఎందుకు చేయలేదు ఆయన? ఒకసారి గమనించాలా. ఎందుకంటే ఆ రోజు ఆ వార్డులో పనులు చెయ్యక మనుషులు ఏడా వచ్చినప్పుడు తిట్టారనే ఉద్దేశంతో ఆ వార్డులో తిరగకుండా సాలించిన వ్యక్తి ఈయన. ఈరోజు ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేయడము, పార్టీ ఇలాంటి వ్యక్తులు పార్టీలు మారడము, ఎందుకంటే వీళ్ళు భూ కబ్జాలు చేస్తారు. ఇలాంటి వ్యక్తులు భూ సమస్యలు ఏమన్నా తగాదాలు ఏమన్నా ఉంటే ఈయన పరిష్కరించాలా.
మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు భూ పంచాయతీలైనా కానీ, ఏదైనా ఆఫీసర్లను భయపడించే రకంలో అయినా కానీ ఇలాంటి వ్యక్తులకి ఎప్పుడూ సహకరించడు, ఇలాంటి చెయ్యొద్దనే చెప్తాడు. అందుకోసము వీళ్ళ డబ్బు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. నేను ఒకటే సూటిగా చెప్తున్నాను, మదన కౌన్సిలర్ అన్నకి, తోటి కౌన్సిలర్ అయిన మన ముల్లా హజరత్ గారి కూతురు మీ కాలేజీలో చదివింది. నేను ఎన్నోసార్లు నీకు అడిగినాను.